ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెల్లెలు అయినటువంటి వైఎస్ షర్మిలకు సంబంధించిన ఆడియో క్లిప్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంతల సుబ్బారావుతో కాల్ చేసి ఆమె మాట్లాడారు. దీనికి సంబంధించిన ఆడియో కాల్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. వంతల సుబ్బారావు తొలి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఎన్నికల ముందు ఆయనకే టికెట్ అంటూ కాంగ్రెస్ నేతలు సైతం బహిరంగంగానే ప్రకటించారు. అయితే పాడేరు సిట్టింగ్ ఎమ్మెల్యే బుల్లిబాబుకి వైసీపీలో టికెట్ దక్కకపోవడంతో కాంగ్రెస్లో చేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కావడంతో వంతల సుబ్బారావును పక్కన పెట్టి బుల్లిబాబుకి టికెట్ కేటాయించారు కాంగ్రెస్ నాయకులు. ఈ నిర్ణయం మీద అసంతృప్తి వ్యక్తం చేసిన వంతల సుబ్బారావు పాడేరు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా రంగంలో దిగారు. వంతల సుబ్బారావు రెబెల్గా పోటీ చేస్తే ఓట్లు చీలి అక్కడ వైసీపీ అభ్యర్థికి ఫలితం అనుకూలంగా వచ్చే అవకాశం ఉండడంతో వైఎస్ షర్మిల రంగంలోకి దిగారు. వంతల సుబ్బారావుతో ఆమె రాయబారాన్ని నడిపించారు. ఆయన్ని బుజ్జగించే ప్రయత్నమూ చేశారు. మీరు సొంత అన్న మాదిరి అని అర్థం చేసుకోవాలని తర్వాత చూద్దామంటూ బతిమలాడారు. దీని మీద వంతల సుబ్బారావు మాట్లాడుతూ ఏనాడు జెండా మోయినోడికి టికెట్ ఇవ్వడం తనని బాధించిందని, పైగా తనతో మాట కూడా చెప్పకుండా వేల మంది ముందు బుల్లిబాబుని అభ్యర్థిగా ప్రకటించడం తనని నిరాశపరిచిందని షర్మిలతో ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుతో పాటు వైసీపీ ఓటు బ్యాంక్ కలిసి వస్తుందని నిర్ణయం తీసుకున్నట్లుగా షర్మిల వంతల సుబ్బారావు స్పష్టం చేశారు. అలాంటప్పుడు తొలుత నన్నెందుకు అభ్యర్థిగా ప్రకటించారని, నా రాజకీయ జీవితం నాశనమైందని షర్మిలకు వంతల సుబ్బారావు తెలిపారు. ఎంత నచ్చజెప్పినప్పటికీ వంతల సుబ్బారావు వినిపించుకోలేదు. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కాంగ్రెస్ గురించి మర్చిపోవాలంటూ షర్మిల హుకుం జారీ చేశారు. మంచిదంటూ వసంత సుబ్బారావు షర్మిలకి సైతం కౌంటర్ ఇచ్చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఆడియో క్లిప్ వైరల్ అవుతూ ఉండడంతో షర్మిలకి ఆడియో క్లిప్ ఖచ్చితంగా దెబ్బ కొడుతుందనేటువంటి వ్యాఖ్యలు వైసీపీ వైపు నుంచి వినిపిస్తున్నాయి.